Vartha Vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. విశాఖ జిల్లాలో ఎమ్మెల్సీ సీటుకు ఎన్నిక జరగనుంది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల షెడ్యూల్ ని నోటిఫికేషన్ జారీ చేసింది. స్థానిక సంస్థల కోటాలో ఈ సీటును భర్తీ చేయనున్నారు. ఆగస్టు 30న ఎన్నికలు జరగనున్నాయి. ఆగస్టు 6న ఈ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలవుతుంది. ఆ రోజు నుంచి నామినేషన్ స్వీకరిస్తారు. నామినేషన్ దాఖలు చేసేందుకు చివరి గడువు ఆగస్టు 13వ తేదీలాగా నిర్ణయించారు. ఆగస్టు 14న స్క్రూటినీ ఉంటుంది. నామినేషన్ విత్డ్రాకు 16 వరకు అవకాశం ఇచ్చారు. ఇక రంగంలో ఉన్న అభ్యర్థుల జాబితాను ప్రకటించి ఆగస్టు 30న ఎన్నికలు నిర్వహిస్తారు. ఇక ఓట్ల లెక్కింపు సెప్టెంబర్ 3న చేపట్టున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. సెప్టెంబర్ 6 వరకు ఈ కోడ్ అమల్లో ఉంటుంది. దీంతో పోటీకి బలమైన అభ్యర్థుల అన్వేషణలో వైసీపీ, tdp పోటీ పడుతున్నాయి. tdp నుంచి మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీకి అవకాశం ఇచ్చేందుకు సిద్ధమైనట్లు సమాచారం. అలాగే వైసీపీ నుంచి తెరపైకి మాజీ మంత్రులు గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాలనాయుడు పేర్లు వినిపిస్తున్నాయి. అయితే స్థానిక సంస్థల్లో గట్టి పట్టును వైసీపీ కలిగి ఉంది. మొత్తం 841 ఓట్లు ఉండగా అందులో వైసీపీ బలం 615 ఉంది. tdp, జనసేన, బీజేపీ సభ్యులు కేవలం 215 ఓట్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పటికే 11 స్థానాలు ఖాళీ అయ్యాయి. ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో వలసలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇప్పటికే జీవీఎంసీలో 12 మంది వైసీపీ కార్పొరేటర్లు పార్టీ ఫిరాయించారు. ఇక ఈ నేపథ్యంలో ఆర్థికంగా బలంగా ఉన్న వైసీపీ పార్టీ ఏ రకంగా వ్యూహాలు రచించి జంపింగ్లు ఆపుకోగలుగుతుందో చూడాలి. అయితే అధికారంలో కూటమి ప్రభుత్వం ఉండడంతో ఇప్పటికే చాలామంది గ్రామాల్లో పంచాయతీ సభ్యులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎన్నిక పూర్తి రసవత్తరంగా మారనుంది. చూడాలి ఎవరు విజయం చేజెక్కించుకుంటారు. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.